ఓం గం గణపతయే నమః. ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మే నమః. Divine Damodhar ఛానల్ వీక్షకులకు స్వాగతం అండి. ఆగస్టు రెండవ తేదీ అంటే ఈరోజు సూర్యగ్రహణం ఉందని చాలా వరకు సోషల్ మీడియాలో పుకార్లు జరుగుతూ ఉన్నాయండి. సూర్యగ్రహణం అన్నది ఎంతవరకు నిజమో, ఆ గ్రహణం వల్ల భూభాగం మొత్తం చీకట్లు కమ్ముకుంటాయా అనే విషయం పైన ఈరోజు మనం తెలుసుకుందామండి. సహజంగా సూర్యగ్రహణం జరగాలి అంటే సూర్యుడు చంద్రుడు ఒకే కక్షలోకి రావాలండి. అలా రావాలి అంటే తప్పనిసరిగా అది అమావాస్య అయి ఉండాలి. ఈరోజు అమావాస్య కాదు, అంతకన్నా సూర్యగ్రహణం ఎట్టి పరిస్థితిలో లేదండి. ఆగస్టు రెండవ తేదీ సూర్యగ్రహణం వచ్చేది రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరంలో మాత్రమే సూర్యగ్రహణం ఉన్నది. ఈ సంవత్సరంలో సూర్యగ్రహణం ఈ ఆగస్టు రెండుకు లేదు. ఆ ఉన్న సూర్యగ్రహణం కూడా ఈ సంవత్సరంలో మన భారతదేశంలో అది కనిపించదు. అది కూడా ఆగస్టు రెండవ తేదీ అయితే కాదండి, ఖచ్చితంగా కాదు. ఈ సంవత్సరంలో సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం ఖండాగ్రాస సూర్యగ్రహణం జరుగుతుందండి. అది కూడా పసిఫిక్ మహాసముద్రం, అర్జెంటీనా, న్యూజిలాండ్, ఆస్ట్రేలియా దేశాల్లో మాత్రమే కనిపిస్తుంది. మన భారతదేశంలో అయితే కనిపించదు. ఈ సంవత్సరంలో అది ఒకటి మాత్రమే సూర్యగ్రహణం ఉందండి. తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఉంది, అది కూడా ఖండాగ్రాస సూర్యగ్రహణం దక్షిణ అమెరికాలో వంటి దేశాల్లో మాత్రమే కనిపిస్తుంది. మన భారతదేశంలో అయితే లేదు. కాబట్టి ఈ సూర్యగ్రహణం విషయంలో మీరు ఎటువంటి గందరగోళానికి
గురి కావాల్సిన అవసరం లేదని తెలియజేస్తున్నాను.
చాలా వరకు సోషల్ మీడియాలో భూభాగం ఆరు నిమిషాల వరకు చీకట్లు కమ్ముకుంటాయి, భూమి మొత్తం చీకటిగా మారిపోతుంది అన్నట్లుగా సోషల్ మీడియాలో చెప్పుకుంటూ ఉన్నారు. అది పూర్తిగా అబద్ధమండి. రెండవ తేదీ అయితే అంటే ఈరోజు ఆగస్టు రెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో సూర్యగ్రహణం ఎట్టి పరిస్థితుల్లో లేదండి. మీరు ఆ గ్రహణం కోసం ఎలాంటి పద్ధతులు కూడా పాటించాల్సినటువంటి అవసరం లేదు. ఏ రాశి వారికి కూడా ఈ రోజు వల్ల ఎటువంటి నష్టం కానీ అదృష్టం కానీ ఏమీ లేదండి. గ్రహణమే లేనప్పుడు ఇంకా వాటి గురించి మాట్లాడుకోవడం అనవసరం. అది ఏ విధంగా సోషల్ మీడియాలో ఈ విషయాన్ని పుకార్లు చేస్తున్నారో నాకైతే అర్థం కావటం లేదు. ఎట్టి పరిస్థితిలో సూర్యగ్రహణం లేదు, ఇది అక్షర సత్యం అండి. ఈ సూర్యగ్రహణం అనేది రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరం ఆగస్టు రెండవ తేదీ మాత్రమే ఆరు నిమిషాల కాలం వరకు పడుతుంది. అది కూడా పూర్తిగా భూమి చీకటమయమయ్యేటువంటి రోజు ఆ రోజు అయితే ఉందండి, ఇప్పట్లో అయితే లేదు. వాటికి ఎటువంటి పద్ధతులు మీరు పాటించాల్సిన అవసరం లేదని సవినయంగా మీకు తెలియజేస్తున్నాను. నమస్కారం.